ఓయ్ దోస్తులు, welcome to M P mix. ఈరోజు నేను నాకు ఎంతో ఇష్టమైన మెంతికూర రొయ్యల చారు చేద్దామని అనుకున్నాను. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను అనమాట. ఇప్పుడు చూడు, ఆయిల్ వేడైన తర్వాత నేను ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నేను ఆయిల్లో వేయిస్తున్నాను. మీలో అయితే ఎంతమందికి ఎండు రొయ్యలు ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా మాకైతే ఎండు రొయ్యలు అంటే చాలా ఇష్టం. ఇక మా ఇంట్లో ఎక్కువ మంది తినరు, కానీ నేనైతే తింటాను. ఇంకా ఆనియన్స్ వేగిన తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని వేయిస్తున్నాను. అట్లా స్లైట్గా కలుపుతూ ఉండాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర, అలాగే నేను మెంతి కూర మా పెరట్లో పెరిగింది, సో మెంతి కూర కూడా వేసుకున్నాను. మెంతి కూర వేస్తే కొంచెం బాగుంటుంది, ఫ్లేవర్స్ అన్నీ యాడ్ అయ్యి చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే కొన్ని ఎండు రొయ్యలు ఉంటే దాన్ని నేను ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం నీచు వాసన ఉన్నా కానీ ఆయిల్లో వేయిస్తే కొంచెం నీచు వాసన అనేది ఉండదు, బాగుంటుంది. ఇంకా ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టుకొని అట్లా ఒక టూ త్రీ మినిట్స్ అట్లా పెట్టేసుకుందాం.
పట్టుకునేది ఉంటే కొన్నిటికి తీసాను, కొన్నిటికి తీయలేదు, కొన్ని.
ఇంకా ఇప్పుడైతే కొంచెం సైడ్ కనుక్కున్న తర్వాత కొంచెం టమాటాలు వేసుకుంటున్నాను. టమాటాల మీద కొంచెం సాల్ట్ వేసి అలా మూత పెట్టి మగ్గనిద్దాం అన్నమాట. అట్లా మూత పెట్టి ఇట్లా మగ్గితే కొంచెం టమాటా బాగా ఉడికిపోయిద్ది. ఇంకా ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత పసుపు. యాక్చువల్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లోనే వేయాలి, కానీ నేను వేయడం మర్చిపోయాను. ఇంకా అందుకే ఇప్పుడు వేస్తున్నాను. కొంచెం పచ్చివాసన పోవాలంటే ఇక కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ దగ్గర పడేంత వరకు కలపాలి. అప్పుడప్పుడు మనకు కూడా ఇలాగే జరుగుతుంటుంది కదా, కొన్ని మర్చిపోతూ ఉంటాం. అన్నీ పర్ఫెక్ట్గా వేయలేకపోయినా మధ్య మధ్యలో కొన్ని మర్చిపోతుంటాం. సో అప్పుడు ఇట్లా అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోవాలంటే కొంచెం హై ఫ్లేమ్ పెట్టేసి రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే తగినంత కారం వేస్తున్నా.
కారం వేసిన తర్వాత దానికి సరిపడా కొంచెం వాటర్ వేసుకొని ఇంకా మూత పెట్టేసుకుందాం. చూడండి, ఫైనల్గా అయితే పులుసు అయితే రెడీ అయిపోయింది. రొయ్యల పులుసు, ఎండు రొయ్యల పులుసు బాగుంటాయి. ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.